పొమ్ము హనుమంత ఆ సీత జాడ వేగ నీవు తెమ్ము హనుమంత,
స్లో స్లో అతీత జాడవేగ నీవు తెమ్ము హనుమంత,
సీత జాడ వేగ నీవు తెమ్ము హనుమంత.
అతీత జాడవేగ నీవు తెమ్ము హనుమంత.
పరమదయా కరుడ నాదు కరము వేలి ఉంగరంబు
పరమదయా కరుణనాదు కరమవేలి ఉంగరంబు
కైకొని వే వేగ పొమ్ము ఘన దీవెల నందించి
ఆ తెమ్ము హనుమంత. సీత జాడవేగ నీవు తెమ్ము హనుమంత.
ఆ
సీత జాడవేగ నీవు తెమ్ము హనుమంత.
హనుమంత.
సీత జాడవేగ నీవు తెమ్ము హనుమంత.
ఆంజనేయ, ఇదిగో నా ముద్దుటుంగరం ఇచ్చిని ఆనవాలుగా, ఇంకా నీవు పోయిరమ్ము.
పొయ్యద రామా ఆ సీత జాడ వేగ నేను తెచ్చెద రామా,
ఆ సీత జాడవేగ నేను తెచ్చెదరామా.
ఆ సీత జాడ వేగ నేను తెచ్చెద రామా.
ఆ సీత జాడవేగ నేను తెచ్చెదరామా.
పొయ్యద నాకింక చాలు ప్రియమైన వచనములు,
పోయెదనాటికే కాలు ప్రియమైన వచనములు.
మురిపెముతో కపుల గూడి జాడ నేను తెచ్చి రామ.
పోయెదరామా. సీత జాడవేగ నేను తెచ్చెదరామా.
సీత జాడ వేగ నేను తెచ్చెద రామా.
ఆ సీత జాడవేగ నేను తెచ్చెదరామా.
ఆ ప్రభు, మీరు అనువిధముగా ఆ తల్లి సీత జాడకై నేను పోతున్నాను తండ్రి.
అలా అలాగే పోయిరమ్ము, విజయం సాధించు.
శ్రీ గర్రెపల్లి భక్తులు.
ఓ రామా నీ నామమే మారక దలిచెదాను,
ఓ రామాని నామే మారక దలిసెదాను.
ఓ రామా నీ నామమే మారక దలిచెదాను,
ఓ రామాని నామే మారక దలిసెదాను.
నే మారక దలిచెదను వేకద భజించెదాను.
నే మారక దలిసెదాను, వేగద భజించెదాను.
బంగారు లేడి వచ్చి బంగామందగజేసే,
బంగారు లేడి వచ్చి బంగారు
మాయా రావణుడొచ్చి మాయమ్మను చెరగోమే.
మాయా రావణుడొచ్చి మాయమ్మను చెరగోనా.
రథము కడ్డమొచ్చి పక్షి రావణ ఇది ఏమనగా,
రథము కట్ట పక్షి పక్షి రావణ ఇది ఏమనగా,
పక్షినటు తుంచి వేసి పరుగులెత్తుకుపోయినాడా.
పక్షినటు తుంచి వేసి పరగలెత్తుకపోయినాడా.
పోయి వచ్చెద జాంబవంతై నుండుడి మీరంతా
పోయి వచ్చల జాంబవంత ఇచ్చట నుండి మీరంతా.
కపులారా మీరంతా కరుణతో సెలవొసగుడికా.
కపులారా మీరంతా కరుణతో సెలవు.
ఓ రామ నీ నామమే మారక దలిచెదాను.
ఓ రామ నీ నామమే మారక దలిచెదాను.
ఎటు పోతున్నావే ఆంజనేయ స్వామి?
నేను మా తల్లి సీతజాడకై మా లంకాపురంలో లంకాపురంలో సీతాజాడ వెతుకుటకు వెళుతున్నాను.
వెతుకుంటే పోతున్నావా? ఇగో ఛాయ వచ్చింది. పొద్దుగాల ఇప్పుడు మొదలు పెడితే తెల్లారి దాకా తాగి సప్పేగా వండుకొని పొద్దుగాల పోయి ఏం చెప్తావు? రాముల వారికి ఎక్కడ చూసినా లేదే అని చెప్తాం.
అలా చెప్పకూడదు కదా దుర్మార్గం,
ఏం ఏమవుతుందయ్యా? పోతావా?
అలా వెళ్ళకూడదు.
సరే. మరి అప్పుడు ఆంజనేయుడు సముద్రం వద్దకు వెళ్ళి ఏమంటున్నాడు?
రామ రఘురామ రామ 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 రణరంగయో భీమ నన్ను ఆత్మలు నమ్మి నీ అతి దాటుచుంటి శ్రీరామ నామ నీ కంటి ప్రేమ.
ప్రజారామచంద్ర భగవానికి. అప్పుడు ఆ యొక్క ఆంజనేయుడు ఒక్క వేటున ఒక్క జంగతో ఆ సప్త సముద్రములు అవతలి ఒడ్డుకు దాటగా అప్పుడు ఏమంటున్నాడు జయబోలో రాజా రామచంద్ర మహారాజుకే. సురస, ఓ సురస తల్లి, సురస ఏమంటున్నది? బలాశంకర్ మహారాజ్కి. అరే
ఎవ్వడౌర నీ విటి నిలువు, ఎటు పోయదౌర నీ విటి నిలువు. ఎవ్వడౌర నీ విటి నిలువు, ఎటు పోయదౌర నీ విట నిలువు. ఎవ్వడౌర నీ విటి నిలువు, ఎటు పోయదౌర నీ విట నిలువు. ఎవ్వడౌరా నీ కిమి తోడు, ఎవ్వడౌరా నీ కిమి తోడు, ఎవ్వడౌర నీ కిమి తోడు, నీ క్రోవడగింత చూడర నేడు. నీ క్రోవడగింత చూడగ నేను మేలుగా చూడనే. ఎవ్వడౌర నీ కిటి నిలువు, అటు పోయదౌర నీ విట నిలువు. ఒరే వానరా, ఎచ్చడికి పోతున్నావు? నువ్వెవరవు? ఇచ్చి రాను, ఇక్కడ నిలబడము. నిన్ను ఇప్పుడే మింగేదా.
ఓ తల్లి, శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతుకగబోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతకగబోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతుకగబోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతకగబోయెదను.
దారి గడ్డ మీదును రాకు,
నా దారి కట్టము నువ్వు నాకు,
నా సౌరికి నపకారిని గాకు,
నా శౌరికి అపకారిని కాకు,
దూరమీవికను తొలగు తొలుగుమిక.
దూరము దూరము తొలగు తొలగుమిక.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతుకగబోయెదను.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెతకగబోయెదను.
ఓ తల్లి, నేను రామభక్తుడకు ఆంజనేయుడు వాడను.
అవ్వా,
మా తల్లి సీతాదేవిని వెతకడానికి వెళుచున్నాను. కావున నా ద్వారము కడ్డము రాకు తల్లి.
ఆహా, ఆ కటికి నేను మింగదరా, ఆ వలికి బానివ్వనురా. ఆ కటికి నేను మింగదరా, ఆ వలికి బానివ్వనురా. రాముడైతేనే నాకేమి, ఆ సీతకాంతయటులుంటేనే.
సీతకాంతయటులుంటేనే
నాకు రాముడైతేనేమి, ఆ సీతకాంతయటులుంటేనే.
నాకు రాముడైతేనేమి ఆ సీతకాంతయటులుంటేనే.
పోకు పోకు చీకాకు చేస్తున్నాను,
పోకు పోకు చీకాకు చేస్తున్నా,
పోకు పోకు చీకాకు చేస్తున్నాను.
పోకు పోకు చీకాకు చేస్తున్నా.
రే వానరా, రాముడైతే నాకేమి, ఆ సీతకాంత అనుకుంటే నాకేమి? నువ్వు ఇటనే రాము, నేను ఇప్పుడే మింగేదాను.
ఓ తల్లి, వందనమని వేడెదనమ్మా వైదేహిని గని రానివ్వమ్మా. వందనమని వేడెదనమ్మా వైదేహిని గని రానివ్వమ్మా.
వందనమని వేడెదనమ్మా వైదేహిని గని రానివ్వమ్మా.
పొందె చింతరాముడు సుమ్మా,
పొంద చింతరాముడు సుమ్మా,
ఆ చింత తీర్చవలె గదనమ్మా.
చింత తీర్చవలె గదనమ్మా.
వినుము వినుము నా మనవిని నీవిక. వందనమని వేడెదనమ్మా వైదేహిని గని రానివ్వమ్మా.
వందనమని వేడెదనమ్మా వైదేహిని గని రానివ్వమ్మా.
అరే ఇక్కడ నా శబ్దానికి వద్దు.
సార్ సార్ బాగా ఆలస్యం చేయాలి.
ఓ తల్లి,
వందనము.
కానీ చాలు చాలు
ఓ తల్లి, రఘువరుడు సీతాదేవికై చాలా చింతాక్రాంతి అయి ఉన్నాడు. కావున ఆ తల్లి జాడలు తెలుసుకుని వచ్చి నీ ఆకలి తీర్చదునమ్మా.
చాలు చాలు శ్రీ రంగనీతులు సాగబోవు నీ నీచు చేతలు.
చాలు చాలు శ్రీరంగనీతులు సాగబాబు నీకు చేతలు.
చాలు చాలు శ్రీ రంగనీతులు సాగబోవు నీ నీచు చేతలు.
చాలు చాలు శ్రీరంగనీతులు సాగబాబు నీకు చేతలు.
నేనుగా నిన్ను మింగబోకనే తాలుబోవుదాననుగాను.
నేనుగా నిన్ను మింగబోకనే చాలు బాలు నారనుగాను.
నేనుగా నిన్ను మింగబోకనే తాలుబోవుదాననుగాను.
నేనుగా నిన్ను మింగబోకనే చాలు బాలు నారనుగాను.
ఏని నన్ను వేగదనిప్పుడు,
ఇప్పుడు
ఏని నన్ను వేగదనిప్పుడు.
ఇప్పుడు
ఒరే కోతి, నీ అట్టి మాటలకు నేను భ్రమిసి నిన్ను పంపించేదాన్ని వాడిని కాదు. నువ్వు పోయి మీ దిక్కున్న కాడ చెప్పుకో, నిన్ను ఇప్పుడే మింగేదాను.
దారని గంగా పౌరి శ్రీరాముడు నన్ను దోచును కోరి.
తారిణి గంగా పౌరి శ్రీరాముడు గోతున కోరి.
దారని గంగా పౌరి శ్రీరాముడు దోచను కోరి.
తారుని గంగా పౌరి శ్రీరాముడు గోతున కోరి.
అలయా నీటిని ముఖ్యంగా
నీటిని ముఖ్యంగా
అడ్డగింపని సౌఖ్యంగా
అడ్డగింపని సౌఖ్యంగా
అడ్డగింపని సౌఖ్యంగా
అడ్డగింపని సౌఖ్యంగా
నారీమణి కన్నా ప్రతాపమున్
నారీ ప్రతాపం
దారని గంగా పౌరి శ్రీరాముడు దోషను కోరి.
తారుని గంగా పౌరి శ్రీరాముడు గోతున కోరి.
పేరకది పది యోజనములన్ పరగనే పెరిగితిన్.
ఇరవయో జనములు నేను ఏనుగనరా,
ముప్పది యోజనలు ధీరతో పెరిగితిన్.
నలభయో జనంబులు పైకి ననగనరా,
యాభది యోజన నేను పెరిగితిన్.
అరవయో జనంబు ననుగనరా,
డెబ్బది యోజన ధీరతో పెరిగితిన్.
ఎనభయో జనములు ఎంటి ఏనుగనరా,
తొంభది యోజన నేను పెరిగితిన్.
అంబరం నుండి చూడర నన్ను.
ఆహా
అబ్బా
ఆ నేను ఎంత పెరిగినా
హలో
అబ్బా, ఇది ఎంత పెరిగినను పెరుగుతున్నది. దీనికి ఇటుల కాదు, సూక్ష్మ రూపమున దీని కడుపులో చొచ్చి వెళ్ళేదను.
జై బలో పవన సుత మోసగించి ఆ లంకాదారమునకు పోగా ఆ లంకిని చూసి ఆంజనేయుడు ఏమనుతున్నాడు?
ఆహా రాక్షసి, ఇది ఎంత చక్కని రూపము దీనిది. పక్షిజాలము ప్రాణ రక్షణకై కట్టుకొనవచ్చు నీ కురుల గుల్లయందు. పిరికి వారలు తమారుల భయమున ప్రాణములు దాచుకొనవచ్చు పొడవునందు. స్తంభముగా గను నిలబెట్టి కొట్టగా వచ్చు ధాన్యమునందు. ఇంత నిగ్రహము నేనెందు చూడ ద్వారమును దాటి ఎటు పోవాడా. రామ కార్యార్థమే వచ్చి ప్రాణభీతిని పొందవచ్చునే దీనినే జంపువాడా.
ఆ విధముగా వర్ణించుతుండిన ఆంజనేయుని చూసి ఆ లంకిని ఏమంటున్నాడు?
ఓరి ఎవ్వడవు నా ప్రాణము కాడికటే తీరుగవని మురిపేవు తీవురగున బలికేవో ఎవ్వడు దోలర నిన్ను ఎలాగా వచ్చి తిను. ఎవడవురా? ఎందుకని వచ్చు?
వాయునందనుడాను గనకాపి వరుడాను, వాయునందనుడాను గనకాపి వరుడాను, మాయాక సీతాను పరగా చూడగవస్తే. వాయునందనుడాను గనకాపి వరుడాను.
ఎవ్వడు దోలర నిన్ను ఎలాగా వచ్చితివి?
వచనం వచనం
హే రాక్షసి, నేను వాయుదేవుణ్ణను,
వచనం
వారి కుమారుడను, మా తల్లి సీతాదేవికై వెళుతున్నాను.
ఎవ్వరు దోలర నిన్ను ఎలాగా వచ్చితివి? ఎవ్వరు దోలర నిన్ను ఎలాగా వచ్చితివి? మనగా వచ్చితివేమో పట్టి చూచెదను. ఎవ్వరు దోలర నిన్ను ఎలాగ వచ్చితివి?
శ్రీరాముల శిరముగా వస్తే, శ్రీరాములాజ్ఞ స్థిరముగా వత్తిని పరగుణ ద్వారంబు దాటానివ్వవే నన్ను. శ్రీరాములాజ్ఞ స్థిరముగా వత్తిని.
శ్రీరాముల
హే రాక్షసి, నేను ఆ రామచంద్రుల వారి ఆజ్ఞ చేయవచ్చిన వాడను కానా? నన్ను ఈ ద్వారము దాటనివ్వము తల్లి.
నిరతాము నాతోటి దురదము చేయుటకు, నిరతాము నాతోటి దురములు చేయుటకు, మాయాబట్టేమో పట్టి దుంచెద నిన్ను.
పట్టి
అరే కోతి, నువ్వు బాయ్ బాయ్ నీ పట్టి దుంచెద నిన్ను.
పరగాయి గంగాపురమందు నా వెలసిన, పరగాయి గంగాపురమందు వెలసిన, హరిపాదముల నమ్మి వరుసతో దుంచెదను. పరగాయి గంగాపురమందు నా వెలసిన. నే రామచంద్ర దూతను సీతను వెతకగన్, చేరితి లంకాపురము సీతను వెతగన్. దారి కడ్డము రాకుము చేరద నిన్నిప్పుడు చెవిటి సొర వినరో.
జయ బలో హనుమానికి.
చాలు పప్పురా నీ కోతి గుణం మానరా, చాలు పప్పురా నీ కోతి గుణం మానరా, చాలు పప్పురా. వేలంతా లేపు నన్ను విలపించదవా నీవు, వేలంతా లేపు నన్ను విలపించదవా నీవు. చాలు పప్పురా నీ కోతి గుణం మానరా, చాలు పప్పురా నీ కోతి గుణం మానరా, చాలు పప్పురా. అరే కోతి, అరే కోతి, నా చిత్తలేదంత లేవు నన్ను విలపించదు.
చాలు మురువకే నీ లక్ష్యం వేదిక నాకు, చాలు మురువకే నీ లక్ష్యం వేదిక నాకిక చాలు మురువకే. చాలా భయము లేక ఈ తీరు బోరుకేలా, చాలా భయము లేక ఈ తీరుగా బదురుకేలా.
ఈ తీరుగా మురుపేల గోలర నన్నెరుగావు. చాలు వదరకే నీ లక్ష్యం ఏమిక నాకిక చాలు వదరకే.
నిలువు
హే దానవి, స్త్రీని చంపకూడదని దయతలంచి నిన్ను వదిలివేస్తున్నాను. కావున నువ్వు వెళ్ళిపోము.
నిలువు నిలువురా నీ మాటలెల్ల వెళ్తరా, నిలువు నిలువురా నీ చేతులల్ల వెళ్తరా, నిలువు నిలువురా, నిలువు నిలువురా నీ మాటలెల్ల వెళ్తరా, నిలువు నిలువురా నీ మాటలెల్ల వెళ్తరా, నిలువు నిలువురా. బాలుండవు నీవు బాగున్నాడు, బాలుండవు నీవు బాగున్నావు, నిలువు నిలువురా నీ మాటలెల్ల వెళ్తరా, నిలువు నిలువురా నీ మాటలెల్ల వెళ్తరా, నిలువు నిలువురా. ఏ కోతి, నా చేతిలో నువ్వు అర్థమవుతావు.
మీరి మురువకే నీ లక్ష్యం ఏమిక నాకిక మీరి మురువకే
నీ లక్ష్యమేమి నాటికల్ నేను మురువకే,
నీ లక్ష్యం ఏమిక నాకిక మీరి మురువకే.
నీ లక్ష్యమేమి నాటికల్ నేను మురువకే.
హే దానవి, ఇలా మురుగుచున్నావు, నిన్ను ఒక్క ఒక్క గదతే నిన్ను హతమునరించేదని వెళ్ళిపోము.
మేలు మేలురా నిన్ను చూడమాయమాయరా, మేలు మేలురా మేలు మేలురా చూడమాయమాయరా, మేలు మేలురా బాలుంటావు నీవు బతికోడు ఉండవరా, మేలురా నిన్ను చూడమాయమాయరా, మేలు మేలురా
అరే కోతి, నిన్నే నిన్న నా నోటికి రుచి కాదు.
చికాకు నింజేసి మర్దించి పోయేదన్, చికాకు నింజేసి మర్దించి పోయేదన్, శ్రీకరముగా నిలిచెద నా తోకతో యురి గుంజదా. చికాకు నింజేసి మర్దించి
సీతాకు నిన్నేసి వర్తించి పోయిదా.
ఎస్సీ రక్కసి, నీ మాటలకు భీతుల్లో వాడను కాను.
ఎర్ర వానర నువ్వు గని చేయించనన్నను వాడవా.
మనమునల్
రామ బంటున డంతు నీవు రమ్ముదన్ మరి చెయ్యకన్.
రామ పంటిన
వాడు వీరి వరికి రీతి ఎలవరకు కుంటివే.
వారు వీరవరిగా వీచిన వాళ్ళ కన్నడ చేయును.
రాముని పెదమూల మానియు కాలు త్రువ్వి వచ్చేదో.
సాముని పదమాని కాలు దువ్వుతూ వచ్చడు.
పొందుగా
పొరబుద్ధి ఉంటే ధైర్యం పొందుగా ఇటు విరువరా.
రామ సీతయ మేర నిన్నిక తక్షణంబున దుంచెదన్.
రామ సీత
ఏ పాపి చండాలి.
జై బోలో శంకర్ మహారాజ్.